Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము లిటిల్ మిల్లెట్స్తో పొడి పొడిగా రైస్ని ఎలా వండుకోవాలి అన్నది ఈరోజు చూద్దామండి. లిటిల్ మిల్లెట్స్ హెల్త్కు చాలా మంచిది కదా. వెయిట్ లాస్ కావాలనుకునే వారికి, డయాబెటిక్ వారికి ఇది మంచి రెసిపీ అన్నమాట. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. కుక్కర్లో పొడి పొడిగా రైస్ని ఎలా వండుకోవాలి, సాముల రైస్ని అనేది ఇప్పుడు ప్రాసెస్ని చూసేద్దాం. ఒక గ్లాసు లిటిల్ మిల్లెట్ తీసుకుందాం. సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కిరాణా షాపుల్లో కూడా మిల్లెట్స్ అవైలబుల్గా ఉంటాయండి. కానీ కొంచెం క్లీన్ చేసుకోవడం కష్టమవుతుంది, ఇసుక లాంటివి ఎక్కువగా ఉంటాయి. మన ఛానల్లో మిల్లెట్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా గాలించుకోవాలి, ఇంట్లోనే పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది వివరంగా వీడియో ఉందండి. 2 సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం మిల్లెట్ కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని 2 గంటల నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవచ్చు. నేనైతే 2 గంటలు నానబెట్టేస్తున్నాను. 2 గంటల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, మిల్లెట్ చాలా బాగా నానిపోయింది కదా. నేను కుక్కర్లో వండుతున్నానండి రైస్ని. కుక్కర్లో కాకుండా సపరేట్గా గిన్నెలో కూడా వండుకోవచ్చు. గిన్నెలో వండేటప్పుడు ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనము వాటర్తో పాటే మొత్తం వేసేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్ వేసి నానబెట్టుకున్నాం కదా. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, వావ్, మనం వేసిన ఒక గ్లాసు లిటిల్ మిల్లెట్కి 2 గ్లాసుల వాటరు సరిగ్గా సరిపోయాయండి. పొడి పొడిగా రైస్ ఎంత బాగొచ్చిందో చూడండి. కొంచెం చల్లారిందంటే ఇంకా పొడి పొడిగా ఉంటుందండి రైసు. కానీ వేడివేడిగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఈ మిల్లెట్ రైస్ని ఉల్లి పచ్చడి కాంబినేషన్తో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ ఉల్లి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో కూడా రీసెంట్గా అప్లోడ్ చేశానండి. చూశారు కదండి, లిటిల్ మిల్లెట్తో పొడి పొడిగా కుక్కర్లో ఎలా వండుకోవాలన్నది తెలుసుకున్నాం కదా. ఈ రైసు వెయిట్ లాస్కి, డయాబెటిక్ వారికి, ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిదండి. వీక్లీలో ఒక్కసారైనా ఈ లిటిల్ మిల్లెట్తో రైస్ని వండుకొని తినాలండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా లిటిల్ మిల్లెట్తో రైస్ వండుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.